అందరికీ నమస్కారం నేను మీ వెంకట్ని ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు మన దేశంలో జరుపుకునే అతి పురాతనమైన పండగ మహాశివరాత్రి శివుడికి మాత్రమే ఉన్న ఒకే ఒక పండగ ఈ మహాశివరాత్రి ప్రతి పండగ జరుపుకోవడం వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది మరి మహాశివరాత్రి వెనుక కారణం ఏంటి తెలుసుకుందాం ఈ పండుగ జరుపుకోవడం వెనుక చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి ఒకటి శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజని రెండవది శివుడు హాలాహలం తాగిన రోజని ఇలా చాలా కథలు చెబుతారు కానీ వీటిలో ఏవీ నిజం కావు అసలు కథ చాలా పెద్దది మన హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఈ విశ్వంలో సృష్టి స్థితి లయకారకులు బ్రహ్మ విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి వచ్చిన కమలంలో ఉంటారు ఒకరోజు బ్రహ్మ విష్ణువుకి ఇద్దరిలో ఎవరు గొప్ప అనే ఒక చిన్న గొడవ మొదలవుతుంది ఆ గొడవ కాస్త చాలా పెద్దవుతుంది అలా ఇద్దరూ గొడవ పడుతున్న సమయంలో వారిద్దరి మధ్య ఉన్న ఆ ఖాళీ స్థలంలో ఒక జ్యోతి రూపంలో పెద్ద శివలింగం వస్తుంది ఆ లింగం ఎంత పెద్దగా ఉందంటే దాని ఆది అంతం తెలియడం లేదు అగ్నిలింగంలో ఉన్న దాని నుంచి ఒక గొంతు వినిపించింది మీరిద్దరిలో ఎవరైతే ఆ లింగం యొక్క ఆది మరియు అంతాన్ని ముందుగా ఎవరైతే గుర్తిస్తారో వారు గొప్ప అను పలుకుతుంది ఆ అగ్నిలింగం ఆ అగ్నిలింగం చాలా పెద్దది ఎంత పెద్ద అంటే ఈ విశ్వంలోని పద్నాలుగు లోకాలను దాటే అంత వారిద్దరిలో ఒకరు పైన ఏడు లోకాలను ఒకరు కింద ఉన్న ఏడు లోకాలను కొలవటానికి బయలుదేరుతారు వెంటనే విష్ణుమూర్తి తన పది అవతారాల్లో ఒకటైన వరహవతారాన్ని ధరించి కిందకు బయలుదేరుతారు బ్రహ్మ హంస మీద ఎగురుకుంటూ పైన ఏడు లోకాలను కొలవటానికి బయలుదేరుతారు ఎంత దూరం వెళ్ళినా విష్ణుమూర్తికి ఆది భాగం తెలియడం లేదు తిరిగి వచ్చేస్తారు బ్రహ్మ కూడా తిరిగి వచ్చి తను చూశాను అని అబద్ధం చెబుతారు అప్పుడు ఆ మండుతున్న ఆ లింగం నుంచి బ్రహ్మ అబద్ధం చెప్పినట్లు గమనించి ఇక నీకు భూలోకంలో ఎవరు నిన్ను పూజించరు అని కోపంతో పలుకుతుంది ఆ శివలింగం అప్పుడు వారిద్దరికీ అర్థమవుతుంది ఆ లింగం ఎవరో కాదు మహాశివుడని బ్రహ్మ తన తప్పును ఒప్పుకుంటారు ఆ లింగం నుంచి శివుడు బయటకు వచ్చి విశ్వంలో ఒకరు గొప్ప ఒకరు తక్కువ ఏమీ కాదు సృష్టి స్థితి లయ కారకులు మన ముగ్గురం సమానమే అని చెప్తారు అలా మాఘమాసం బహుళ చతుర్దశి రోజున శివుడు లింగరూపంలో ఉన్న ఒక జ్యోతిలా ఆవిర్భవించాడు కాబట్టి మనం మహాశివరాత్రిని జరుపుకుంటున్నాం మరి శివరాత్రి అని ఎందుకంటారు శివ పగలు అని ఎందుకంటారంటే శివలింగం ఆ రోజున మహానిసి అనే సమయంలో ఉద్భవించింది నిసి అంటే కటిక చీకటి ఇంకా చెప్పాలంటే మిడ్ అని అర్థం వస్తుంది అంత చీకటిలో ఒక జ్యోతిలా వచ్చి అజ్ఞానాన్ని తొలగించారు కాబట్టి మనం మహాశివరాత్రి అని జరుపుకుంటున్నాం అందుకే మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి అభిషేకం మాత్రమే చేస్తారు కళ్యాణం చేయరు శివలింగం గుడ్డు ఆకారంలోనే ఎందుకు ఉంటుందంటే గుడ్డు ఆకారానికి ఆది అంతము ఏమీ ఉండదు కనుక శివుడు ఈ విశ్వం అంతా అంతరించి ఉన్నాడు అని అర్థం అందుకే శివలింగం గుడ్డు ఆకారంలో ఉంటుంది ఈ శివరాత్రి ఒక్కరోజు మాత్రమే మన దేశంలో చాలామంది జాగారం చేస్తారు జాగారం చేయలేని వాళ్ళు కనీసం ఉపవాసమైనా ఉంటారు ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా జాగారం ఉపవాసం చేయటం వలన మనలోని పేషెన్స్ అండ్ ఫోకస్ లెవెల్ పెరుగుతాయని పెద్దవాళ్ళ నమ్మకం అందుకే వాళ్ళు జన్మకో శివరాత్రి అని అన్నారు ఉపవాసం అంటే ఆకలితో ఉండటం కాదు భగవంతుడికి దగ్గరగా ఉండటం భగవంతుడితో ఉండటం అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు థ్యాంక్ యూ